ఈనాటి మున్సిపాలిటీ ఈ పోచంపల్లి పట్టణంలో, పోచంపల్లి అంటేనే ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఈ పోచంపల్లి పట్టణంలో 13 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ 13 మున్సిపాలిటీలో మాది రెండో మున్సిపాలిటీ. ఈ రెండో మున్సిపాలిటీ రిజర్వ్ అయింది. ఇక్కడ ముక్తాపూర్ గ్రామం, రేణపల్లి గ్రామం, ఈ రెండు వాళ్ళు కలిసి, ఈ రెండు గ్రామాలు కలిసి ఒకటే వాడైంది. వాడు రిజర్వ్ అయింది. మేము ఈ రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో ముందుకు పోతున్నాం. ప్రజలే అంటూ పేద ప్రజలకు అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి ఇట్లా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఆ రోజు మా తానా రెండో వాళ్ళ బండారు ప్రకాష్ రెడ్డి గారు ఆ రోజు పోటీ చేశారు 2018 తర్వాత. ఆ పోటీ చేసిన తర్వాత ఇట్లా అక్కడ ఓడిపోయినా కానీ ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలే నా దైవంగా పనిచేస్తూ సర్వే చేస్తూ అందరికీ చేదోడుగా వాదోడు ఉండి ముందు తీసుకుపోయినట్టు బండారు ప్రకాష్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు. ఈ పేద ప్రజలు అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేద ప్రజలు అన్నట్టు ప్రజలు ఆదరిస్తున్నారు. ఆ రోజు గౌరవ శ్రీ కుంభం అనిల్ కుమార్ గారి ఆదేశాల మేరకు నన్ను గుర్తించి నాకు బీఫామ్ వేయడం జరిగింది. వారిచ్చిన బీఫామ్ను ముందుకు తీసుకొని గవర్నమెంట్ ఏదైతే పేద ప్రజలకు అందిస్తుందో పథకాలు అవి ఇలా మాకు బలంగా చేకూరుతాయని నేను బలమైన సంకల్పం నాతోటి బలపరుచుకుంటున్నాను. ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, దాంతోపాటు పేదలే బస్సు ఎక్కుతారు కాబట్టి పేద పిల్లలు కావచ్చు, హైదరాబాద్ కాలేజీ కావచ్చు, అవసరమంటే అమ్మగారింటికో ఓ గుడికో దేనికో పోవాలన్నా కానీ ఒక పాస్ ఉన్నట్టు ఆధార్ కార్డు తీసుకొని పోతే బస్సు ఎక్కితే స్వేచ్ఛగా పోయి మళ్ళీ స్వేచ్ఛగా ఇంటికి వస్తున్నట్లు ఈ గవర్నమెంట్ ఇలా మంచి ఆలోచన చేసినట్టు దానికి ఇలా ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాంతోపాటు ఈ పేద ప్రజలంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఇందిరమ్మ కావచ్చు, పేదలు గుర్తొచ్చేది ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో అందరినీ ముందు తీసుకుపోతున్నట్టుకు మా దళిత సోదరులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. దళితులకు ఆ రోజు 30 సంవత్సరాలు మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేస్తే మాకు ఈనాడు ఫలితం వచ్చింది. ఆనాడు సుప్రీంకోర్టులో కృష్ణ మాదిగ చేసిన పోరాటానికి రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇట్లా మాకు వచ్చిన వర్గీకరణను మాకు అమలు పరిచినందుకు ఇట్లా ఫస్ట్ మొదలులోనే వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి మా పేదలు ఉంటాము. ఆ పేదల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇంకా మాకు అందరూ ప్రజలు మా ముందున్నారు. ఈ రేవనపల్లి కానీ ముక్తాపూర్లో ఏమన్నా వసతులు కావాలంటే మేము ముందుండి నాకు ఈ ఓటర్ మాషలు భారీ మీద గెలిపిస్తే వాళ్ళ ముందుండి నేను పాలన చేస్తానని నేను కంకణబద్ధంగా చెప్తున్నాను. ఇంకా విషయాలు చెప్పాలంటే గ్రామంలో డ్రైనేజీలు కావచ్చు, ఎస్సీ కమిటీ వాళ్ళు కావచ్చు, ఇంకా యువజన సంఘాల బిల్డింగ్లు కావచ్చు, అన్నింటినీ మేము ఏర్పాటు చేసుకుంటాం. ఇక్కడ యువత ఇట్లా మాకు ఆదరిస్తారని నేను బలంగా నమ్ముతున్నాను. ఇక్కడ మహిళా తల్లి ఇట్లా గమనించాలి మహిళలకు, ఎందుకంటే ఇక్కడ వాస్తవానికి మనకు ఇప్పుడు ఇంత ముందుకు ఉన్నప్పుడు గ్రామీణ ప్రాంతం ఉన్నప్పుడు మన ఉపాధి హామీ వచ్చేది, చేదుడుగా వాళ్ళు పనిచేసుకుంటూ 10, 20 ఎంతో వచ్చేది. ఇప్పుడు మనకు ఉపాధి పని ఇలా కూలిపోయినాము. గౌరవ ఎమ్మెల్యే గారిని ముందుకు తీసుకొని ఇక్కడ ఏదైనా పెద్ద కంపెనీ పెట్టి ఇక్కడ మహిళలకు ఏదో వాళ్ళకు లబ్ధి చేయాలనే ఒక సంకల్పం ఉంది. మరి ఎమ్మెల్యే గారు ఇట్లా చాలా ముందుకుంటాడు. ఆయనకున్న సత్సంబంధాలు మామూలే కాదు. ఇక్కడ మంత్రులు కావచ్చు, మరి ముఖ్యమంత్రి గారికి ఇట్లా ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ పెద్ద ఇండస్ట్రీ ఫ్యాక్టరీ పెట్టి ఈ పేద ప్రజలకు అందరికీ, మహిళలకు ఏదో ఒక చేయాలని నాకు తపన ఉంది. కాబట్టి గవర్నమెంట్ మంచి గవర్నమెంట్ కాబట్టి ఇక్కడ మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీద కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. వీళ్ళందరూ నాకు ఓట్లు సాధిస్తారని ప్రత్యేకంగా అందరికీ వచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ విధంగా నాది సీరియల్ నెంబరు 2, నాది చేయి గుర్తుకే ఓటేసి గెలిపించాలని ఇక్కడ వచ్చినటువంటి మహిళా తల్లులకు, యువకులకు, పెద్దలకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.